నీ కొడుకుకి ఏమన్నా నువ్వు నైట్ లేచి డ్రెస్ లేచి పంపుతున్నా ఏంది రైలు కట్టాల కాడికి?
సావు కొడతాం కానీ పిలు, సావు కొడతాం కానీ పిలు. ఏడిగో
వాడిని కొట్టి YouTube లో upload చేసి పోతాం.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
నీకన్నా ఎగస్ట్రా లేవు దెంగలే కానీ.
వీడియో తీరా, వీడియో తీ. వీడియో తీరా.
సో గైస్ చూసారు కదా నిన్న వీడియో, అది మనం ప్రాస్టిట్యూషన్
అమ్మ ఉందా?
అమ్మా ఇట్రా, అమ్మా ఇట్రా.
భరతుందా?
భరతుందా?
ఎందుకు?
ఎందుకు?
వాడి బిల్లు ఫస్ట్, వాడి బిల్లు YouTube లో పెట్టేది ఎక్కడ? వాడు వీడియోలన్నీ మా వాడిని తీసుకోపోయి వాడిని తీసుకోపోయి కొట్టి. వాడి బిల్లు ఫస్ట్, వాడి బిల్లు YouTube లో పెట్టేది ఎక్కడ? వాడి వీడియోలన్నీ మా వాడిని తీసుకోపోయి వాడిని తీసుకోపోయి కొట్టి. ఏం పెట్టినండి నీ కొడుకుకి ఏమన్నా నువ్వు నైట్ లేచి డ్రెస్ లేచి పంపుతున్నా ఏంది రైలు కట్టాల కాడికి? నేను నీ కొడుకుకి ఏమన్నా నువ్వు నైట్ లేచి డ్రెస్ లేచి పంపుతున్నా ఏంది రైలు కట్టాల కాడికి? మల్లెపూలు పెట్టి ఏం అవసరం? నీ కొడుకు ఏమన్నా తేడాగాడా?
రైలు కట్ట కాడికి పోతే
నీ కొడుకు ఏమన్నా తేడాగాడా అంటున్నా.
YouTube లో అప్లోడ్ చేసి వాడు కొట్టిండంట, ఒక్కడిని చేసి.
ఫోన్ చేయి ఫస్ట్.
కొట్టి స్కూటీ గుంజుకున్నట్టమ్మా.
కాదు, డ్రెస్సులు వేసి మల్లెపూలు పెట్టి నువ్వు జుట్టు పెట్టి అన్ని పెట్టి
పిలువమ్మా, పిలువు ఫస్ట్ నువ్వు పిలువు.
ఏవో, వీడియో బంద్ చేయి.
ఫస్ట్ నువ్వు అని పిలువమ్మా, పిలువు, పిలువు.
వీడియో బంద్ చేయరా?
ఏ నువ్వు వీడియో తీసేయండి. ఏ వీడియో వీడియో పిలువు, పిలువు, పిలువు.
వీడియో ఆఫ్ చేయి.
ఒక్కడిని చేసి కొట్టేదేంటి ఇద్దరు ముగ్గురు కలిసి?
ఇద్దరు ముగ్గురు వచ్చి కొట్టిరా మా
మీ భర్త కొట్టిండు.
పిలువు ఇయ్యాల. సావు కొడతాం కానీ పిలు, సావు కొడతాం కానీ పిలు.
పిలుస్తా ఏం భయమా? ఏం భయపడుతున్నావు? భయమేంది? మీరు ఇంటి మీదకి ఏడుకు వచ్చిరు?
ఇంటి మీదకి ఎందుకు కొట్టారు?
ఏడుకు వచ్చిరు?
డ్రెస్సులు వేసుకొని.
దెబ్బలు తినే పోతారు మళ్ళీ వచ్చి దెబ్బలు తిని పోతారు.
కాదు,
నువ్వు రోకలి బండ ఎందుకు తీసుకున్నట్టు?
దెబ్బ తినిపోయేది.
తీసుకున్నావు మరి?
దెబ్బ తిని దెబ్బ
ఆ? మా ఇంటి కాడ వచ్చి మా మీద రివర్స్ అవుతున్నావు ఏంది?
అవునమ్మా, మా తమ్ముడిని కొట్టిర్రు.
నీ తమ్ముడు కొట్టా?
కొట్టిర్రు, స్కూటీ గుంజుకున్నట్ట, బండి గుంజుకున్నట్ట, కొట్టలే.
ఆయన కొట్టలేదా?
వాడు కొట్టాడు అసలుకి.
రైలు కట్టల దగ్గర మల్లెపూలు పెట్టుకొని ఆడదాని లెక్క నిలబడితే ఏ మగ పిల్లగాడని వస్తాయా అని అడుగుతాడా, అడగరా?
మావాడు ఎందుకు నిలబడతాడా?
మరి నువ్వే పంపించినట్టుంది.
నేనెందుకు పంపిస్తా?
నీ ఇంట్లో ఆడపిల్ల డ్రెస్సులు ఎవరింట్లో ఉంటాయి?
నేనెందుకు పంపిస్తా? నైట్ వేసుకొని ఎందుకు నిలబడతాడా? ఎప్పుడు చేసుకోడా ఈడ?
YouTube లో పెట్టిండు చూసుకో, YouTube లో పెట్టిండు. ఎందుకు పెడతాడు?
అయితే వచ్చిందా
YouTube లో ఎందుకు పెడతాడు?
ఆయన ఆయన కోసం నిలబడ్డాడు.
దేనికి పెడతాడమ్మా?
ఆయన ఇష్టం అది.
ఎవడు కొడతాడు?
ఆయన ఇష్టం అయ్యా.
ఎందుకు ఇష్టం అంటే మేము కూడా కొడతాం.
అంటే మా తమ్ముడిని
మేము కూడా కొడతాం.
ఆయన ఇష్టం అది.
కొట్టి బండి గుంజుకొని YouTube లో పెడతారా?
మేము కూడా మా ఇష్టం
ఆయన ఇష్టం అది. ఆయన YouTube వాడు ఆయన పెట్టుకుండు.
ఆయన ఏంటి కాబట్టి ఆయన మా ఇంట్లో మేము కూడా పెట్టుకుంటాం.
మేము చంపుతాం. మేము కూడా వీడియో చేసి చంపుతాం. మేము కూడా వీడియో చేసి చంపుతాం.
మేము
చంపుతాం. చంపుతాం.
గుద్దవాళ్ళ దగ్గరికి వచ్చినాం.
ఇంతమందిని చంపినాం.
ఇంతమంది చంపినావా?
చంపినాం.
ఎక్కడ చంపుతావు? మేము కూడా చూస్తాం.
చూస్తాం, ఫస్ట్ పిలువు వాడిని.
చూస్తాం.
పిలువు, పిలువు, అది కాదు కాదు, గొడవ చేయడం కాదు, కాదు, విను. ఆడవాళ్ళ డ్రెస్సులు ఎవరింట్లో ఉంటాయి? ఆడవాళ్ళ ఇంట్లోనే ఉంటాయి కదా, మొగోళ్ళ ఇంట్లో ఉండవు కదా.
ఆడోడు,
మరి తేడా ఆడోడు ఆడోడు కాబట్టి మళ్ళీ మళ్ళీ పెట్టుకొని
మళ్ళీ ఆయన ఇంట్లో చేస్తే మీరు వచ్చిన
చూసుకో ఒకసారి.
అమ్మా,
మీరు వచ్చిన
అవునమ్మా, నువ్వు పోతాడు, మా ఊరు పోయిండు.
ఫోన్
ఫోన్ చేయి.
ఏది మాకు
అది కాదు.
లే,
ఎందుకు వెళ్ళిపోతావు?
మా వాళ్ళు వస్తే కొట్టి పంపిస్తారు.
ఓడు పంపిస్తాడు. మేము కూడా కొట్టనీకే వచ్చినాం. మేము కూడా కొట్టనీకే వచ్చినాం.
కామ్గా వెళ్ళిపోరు.
మేము కూడా కొట్టనీకే వచ్చినాం.
మా వాడిని కొట్టి
అవునమ్మా.
అయితే ఇప్పుడు మావాడు ఆయన పని ఆయన చేసుకుంటుంది. మిమ్మల్ని ఏమన్నాడని?
ఒకరింటికి మల్లెపూలు పెట్టుకుని ఆడదాని లెక్క పెట్టుకొని చూడు YouTube లో చూడు ఒకసారి, YouTube లో చూడు, మీ వాడు ఏం చేసిండు?
ఒకటింటికి ఎందుకు వస్తాడు?
మీ వాడు ఏం చక్కగా
మావాడు ఏం చేయలేదు. మీరు కావాలని చెప్తున్నారు.
అన్నా,
వీడిని కొట్టిండు మా తమ్ముడు, వాడు నైట్ ఏడుస్తుండు.
ఏదో మీ గొడవ కావాలని
కడుపులో కూర్చున్నట్టు వానికి.
కడుపులో గుద్దుతుండు.
ఆ రోజు మొత్తం హాస్పిటల్ అనుకుంటూ స్కానింగ్ చూపెట్టానా?
ఎవరు నిన్ను గుద్దిండా?
2 రోజులు హాస్పిటల్ ఉన్నా.
కొట్టిండు.
వచ్చినా నా వల్ల కావట్లేదు.
2 రోజులు హాస్పిటల్ ఉన్నా.
కామ్గా వెళ్ళిపోయి నా తలకాయ వస్తుంది.
అమ్మా, కామ్గా పిలిపి, మాకు కూడా తలకాయలు వస్తుంది. మా వాడు కొడితే వాడు నైట్ ఇంటికి వచ్చి ఏడుస్తుండు.
మీరు గొడవ చేయొద్దు. ఇంటి మీదకి వచ్చి దేని గొడవ చేస్తున్నారు?
ఎందుకు ఇష్టం వచ్చినట్టు కొట్టిర్రు.
మొత్తం ఇంటి మీదకి వచ్చి గలాటా చేస్తున్నారు.
కార్ వేసి కొట్టిర్రు, కార్ వేసి కొట్టి బండి గుంజుకొని పోయారు, కార్ వేసి కొట్టి బండి గుంజుకొని పోయారు. బండి గుంజుకునే ఆ బండి స్కూటీ
ఎవరు మీ బండి గుంజుకున్నా?
బండి గుంజుకోపోయిండు.
గుంజుకొని పోయారు.
మరి మా వాడు బండి గుంజుకోపోతే మా ఇంటికి తేలేదేంటి?
పిలిపి ఫస్ట్ వాడిని పిలిపి, వాడిని చంపిపోతాం విధంగా. వాడిని పిలిపి ఫస్ట్ నువ్వు.
నువ్వు పిలిపి వాడిని ఇవాళ చంపుడే.
ఇగో మిమ్మల్నే చంపుతాడు మా వాడు వస్తే, మిమ్మల్నే చంపుతాడు.
వాడిని పిలిపి అమ్మా, పిలిపి వాడిని పిలిపి. అది
కామ్గా
అదంతా
కాదమ్మా,
వెళ్ళిపోయి
కాదమ్మా, అదంతా కాదు.
మీతోటి మేము ఏం మాట్లాడాం?
గల్లాలు వస్తే నా దెబ్బలు తినిపోతారు.
ఏంటి పిలిపి చూద్దాం ఏ పాటి కొడతాడు.
పిలిపి వాడిని పిలిపి చూద్దాం. కొట్టి ఒక్కడి చేసి
ఏ పాటి కొడతారా?
పిలిపి
కొడతారు,
నువ్వు కామ్గా వెళ్ళిపోయిందా?
చంపిపోతా, ఈయన చంపిపోతా,
కావాలని గొడవ చేయకు.
ఒక్కడి చేసి కొడతారా?
చంపిపోతా, చంపిపోతా.
ఇంటి నుంచి కదిలి పోలేరు.
ఓలో చూస్తా,
నేను ఒక్కదానే చాలు మీకు
సరే పిలి,
ఫోన్ చేయి, పిలిపించుకోపో, పిలిపించుకోపో,
కొట్టడానికి. నేను ఒక్కదానే చాలు.
పిలిపి
పిలిపించు,
పిలిపిస్తా,
పిలిపి, ఎవరిని పిలిపిస్తావు?
పిలిపిపో,
పిలిపి అమ్మా, పిలిపి.
పిలిపిస్తా. ఫోన్ చేస్తా, బయట ఉండు
పిలిపిపో, ఫోన్ చేయి,
ఫస్ట్ ఫోన్ చేయి,
మావాడు. ఫోన్ చేస్తా.
ఫోన్ చేయపో, ఫస్ట్ ఫోన్ చేయపో.
ఫోన్ చేయి. ఈయన ఉంటావు, మేము ఆడిపో.
ఏడేమో ఇలా చంపినా ఏడుగో, ఏడేమో ఇలా చంపినా ఏడుగో.
వాడిని కొట్టి YouTube లో అప్లోడ్ చేసి పోతాం. వాడిని కొట్టి YouTube లో అప్లోడ్ చేసి పోతాం. ఆ సాలెగాడికి ఫోన్ చేయపో ఫస్ట్.
ఏం నువ్వు అసలే ఏం మాట్లాడుతున్నావు?
అవునమ్మా, నా తమ్ముడిని కొట్టిర్రు, నా తమ్ముడిని కొట్టిర్రు, కొట్టిరమ్మా.
సాలే గిలేని మాట్లాడకు నువ్వు. దెబ్బ తినిపోతావు చిన్న. నేను మర్యాద చెప్తున్నా కూర్చొని. ఏంది ఆయన కొట్టలేదా?
కొట్టి ఒక్కరు కొట్టిర్రు. వాడు కొట్టాలి.
ఆయన కొట్టలేదా?
వీడియో ఉంది, వీడియోలో చూడు, వీడియోలో చూడు, వీడియోలో చూడమ్మా, వీడియోలో చూడు ఫస్ట్ నువ్వు.
ఆయనే కొట్టిందా? వీడియోలో కొట్టలేని నువ్వు చూసినావా? నువ్వు చూసినావా?
నేను చూసినా, నా తమ్ముడు చూపించిండు.
నువ్వు చూసినావు.
చూసినాం కాబట్టి మాట్లాడుతున్నాం. ఒకసారి నీ కొడుకుని పిలిపి ఫస్ట్ అయితే లంజోడుకుని పిలిపి,
లైన్లోడి గిల్లోడని మాట్లాడొచ్చిందా?
ఫస్ట్ అయితే లంజోడుకుని పిలిపి.
లైన్లోడి గిల్లోడని మాట్లాడొచ్చిందా?
బరాబర్ మాట్లాడతాం,
దెబ్బలు తిని పోతారు. నేను
దెబ్బలు తినలేని
బరాబర్ మాట్లాడతాం.
చెప్తున్నా, మర్యాద అయితే ఉండదు.
వాడు మనిషి కాదా?
ఇంటి మీదకి వచ్చి అడగ మాట్లాడకు.
ఒక్క నిమిషం, లంజోడు కంటే నీకు ఇంత నొప్పి వచ్చింది, వాడికి కుక్కని కొట్టినట్టు కొట్టు, వానికి ఎంత నొప్పి ఉండాలి?
మా కుక్కలు కొట్టినాడు ఆయన కొట్టినాడా?
బాగా బాగా
అవును,
ఆయన కొట్టలేదా? ఆయన దున్నపోతే
అన్నా ఎట్లా కొట్టిందన్నా?
కొట్టాలి కొట్టాలి.
దున్నపోతు లేకుండా
వీడు చెప్తాడు చూడు, చెప్పురా.
అన్నా ఎట్లా కొట్టానుకో, కార్లో తీసుకుపోయి కూర్చోబెట్టి అద్దాలు వేసి డోర్లు లాగేసి కడుపులో కడుపులో గుద్దుతూ ఇద్దరు కలిసి కొట్టిరన్నా.
అద్దాలు వేసి, అద్దాలు వేసి
చిన్న మావాడైతే లంగపోతే ఆయన అందరూ మనిషి దున్నపోతే తాగకుండా తింటాడు, ఎవరైనా నమ్ముతారా?
ఒక్కడి నుండి ఆయనే పొంద పెట్టాడు. ఆగండి, ఒక్కడి నుండి ఆయనే పొంద పెట్టాడు. 10 మంది ఉన్నారు, 10 మంది ఉన్నారు,
మా వాడు తాగుండు, మా వాడు తాగుండు కాబట్టి అన్న సోయి తప్పి పడిపోయింది.
మరి అట్లా ఎందుకు తాగాలి?
10 మంది ఉన్నారు.
మరి తాగిది ఏమంటాడు?
అవునమ్మా, మీ పైసలు పెట్టి తాగినా, మీ పైసలు పెట్టి తాగినా
తాగిన ఏమంటాడు ఆయనకు?
అంటే వీడియో చూసుకో, వీడియోలో చూసుకో ఏమన్నాను.
ఎవడేమలే. వీడియోలో చూసుకో, వీడియోలో చూసుకో. అందరు పోతాం మనం.
నోరు ఆడకపోతే ఏమంటారు?
ఫస్ట్ పిలువు, ఫస్ట్ పిలువు, మీ వాడిని పిలువు, ఫస్ట్ పిలువు, మీ వాడిని పిలువు, మీ వాడిని పిలువు ఫస్ట్. ఫస్ట్ మీ వాడికి ఫోన్ చేయి, మీ వాడికి ఫోన్ చేయి, మీ వాడికి ఫోన్ చేయి ఫస్ట్.
ఆయన నైట్ వేసుకుని నిలబడితే, నైట్ వేసుకుని నిలబడితే ఎవరైనా ఏం చేస్తాడు?
ఫోన్ చేయి ఫస్ట్,
ఫోన్ చేయి, ఫోన్
నేను ఫోన్ చేస్తే దెబ్బ
ఫోన్ చేయి, మీ వాడికి
చేయి,
తినిపోతారు.
ఫోన్ చేయి, మీ వాడికి ఫోన్ చేయమ్మా, ఫోన్ చేయి.
ఫోన్ చేయి, ఫోన్ చేయి,
ఫోన్ చేయి ఫస్ట్.
ఆ సాలేగానికి ఫోన్ చేయి,
ఏ శవాన్ని మీద ఎవరైనా
చేయి, చేయి,
ఫోన్ చేయి ఫస్ట్.
చేసుకున్నారనుకో దెబ్బ తింటారు.
ఫోన్ చేయి.
వాడిని కొట్టే పోతాం వీడంగా మేము. వానికి ఫోన్ చేయి నువ్వు.
హలో భరత్, ఏమో గొడవ
అరే రాదా రే,
నోరు మూసుకొని మాట్లాడు. ఏమనుకుంటావు? నోరు చేయకు, నేను ఫోన్ చేస్తున్నా కదా. భరత్, నువ్వు ఇలానే ఎవరో కొట్టినామంటగా గొడవ చేసి ఇంటి మీదకి వచ్చి రా తొందరరా.
2 నిమిషాలు ఉండాలి, 2
లంచోడు చావగొడతా అని చెప్పి పిలు.
చావడతారా?
నిమిషాలు.
చావ కొడతా, చావ కొడతా.
వస్తాడు, ఏంటంటే చావడతారు, వస్తాడు కదా,
రమ్మని రమ్మని ఇప్పుడు రాని.
వానికి నాయనమ్మ పాట వేయాల.
వస్తున్నారు. వచ్చే మీరు తన్నులు తినే పోతారు కానీ
ఎవరు
ఓ
మీరే
తల్లి పోతావో తల్లి తినిపోతావో చూద్దు.
నిన్నేమంటావు? ఓ మా ఇంతమంది చూసినాం.
అదే తన్నులు తినిపోతారు.
సర్లేమ్మా, మేము తన్నులు తినిపోతాంలే.
చాలా మందిని చూసినాం మేము.
చూడలే, చాలా మంది చూసినా కానీ మాలాంటి వాళ్ళని చూడలే, మాలాంటి వాళ్ళని చూడలే.
రోజు చేస్తున్నారు లంజోడకులు అంటే మాత్రం మీరు కొడతలేరు. ఏమనుకుంటావు? నువ్వు తాగొచ్చినావా ఏమో అని.
ఎవరు తాగొచ్చిర్రు? నీ కొడుకు లెక్క కాదు, నీ కొడుకు లెక్క తాగుబోతులం కాదు.
నువ్వు తాగొచ్చే మాట్లాడుతున్నావు, నువ్వు తాగొచ్చే మాట్లాడుతున్నావు.
అమ్మా, మీ తాగొచ్చి వాళ్ళని
ఆయన
ఎవరు కొడతారు?
కొడతాం మేము.
కానీ 10 మంది 10 మంది
ఎవరైనా నమ్ముతారా?
10 మంది కలిసి కొడతారమ్మా.
ఇవాళ కొడతారమ్మను, ఇప్పుడు కొడతారమ్మను, రమ్మను, ఇప్పుడు కొడతారమ్మను, రమ్మను.
10 మంది కాదు, 20 మంది వస్తారు. 10 మంది కాదు, 20 మంది వస్తారు.
ఎంతసేపు ఉండాలి మీ మీద?
ఫోన్ చేస్తాను,
ఎంతసేపు ఉండాలి?
ఫోన్ చేయి.
వస్తాడు కదా,
రమ్మను
అంటే చేయి.
వస్తాడు కదా, ఆగరాది
అంటే చేయి.
రాడు, భయపడ్డాడు,
ఆగో.
ఎక్కడ పడతారు చూస్తావు, ఆగరాదు.
రాడు, భయపడ్డాడు, రాడు, భయపడ్డాడు, మళ్ళీ భయపడ్డాడు, భయపడ్డాడు.
భయపడ్డా? అంటే మీరు చూసి భయపడ్డా?
అమ్మా,
అవును
ఓ మీరు
మీ వాడికి
అవును,
వెళ్ళిపోయి అయిపోయింది అయిపోయింది.
ఉచ్చ పెట్రోల్ అయిపోయింది. మేము వచ్చినామంటే ఉచ్చ పెట్రోల్ అయిపోయింది మీ
అర్థమైందా?
ఎవరు నన్ను వస్తుంది, మీ తాత వెళ్ళిపోయి నాకంటే
వానికి. మరి మా తమ్ముడిని కొట్టిందంటే మాకు కూడా
లేదు.
వచ్చేస్తుంది.
అంతే బాధ ఉంది.
ఏం బాధ?
బరాబర్ వాని అంటే కట్టాలు అన్ని రీనాని
ఏం బాధ? ఏం బాధ? నీ తమ్ముడు కాలు ఇరిగిందా, చేయి ఇరిగిందా?
అన్ని
కాలు ఇరిగిందా, చేయి ఇరిగిందా?
అన్ని రీనే, అన్ని
నాకేం పని చేయట్లేవు, నాకేం పని చేయట్లేవు, పని చేయట్లేవు, నాకేం పని చేయట్లేవు.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
నీకన్నా ఎగస్ట్రా ఎవరు తెంగలే కానీ.
పోతే HP petrol bunk పోతే ఇండియన్ ఆయిల్ తీసుకుంటారు, మంచి తగల పడుతుంది ఇల్లు.
ఏంది తగలబెట్టేది?
తొందర తీసుకుంటారా?
మొత్తం తగలబెడతాం.
వెళ్ళిపోయి ఏదైనా ఉంటే మాట్లాడదాం.
నువ్వు పెట్రోల్ తీసుకుంటా అర్ధ గంట అవుతుంది వచ్చి.
ఊరు
తలకాయ పడుతుంది.
ఏమైంది ఏంద్రా? వీడేనా భరత్ అంటే? వీడేనా? వీడేనా భరత్ అంటే? వీడేనా? వీడేనా భరత్ అంటే?
అరే భరత్ గారు ఏది?
ఏంది? వీడనేది ఏంది?
ఏం గొడవ చేస్తున్నారు? అరే, ఎందుకు గొడవ చేస్తున్నారు?
వీడేనా
ఇగో, మాట్లాడాలి,
మాట్లాడు.
ఏయ్!
మాట్లాడు.
ఏయ్!
మాట్లాడేది? వీడేనా భరత్ అంటే?
ఆడే మాట్లాడాలి, ఏది?
అరే, వీడియో తీరా, వీడియో తీ.
మీరు కొట్టలేదా? మీరు కొట్టలేదా?
ఎవరు కొట్టారు? అరే, వీడు కొట్టుకున్నారు. అరే, ఫస్ట్ బయటికి రారా, బయటికి రా, బయటికి రారా, బయటికి రా, బయటికి తీసుకో, ఫస్ట్ వీడిని తీసుకో.
తలకాయ పగలంగా, తలకాయ పగలంగా, తలకాయ పగలంగా.
ఏయ్,
ఒక్క ఇప్పుడు కొట్టుదా.
అయిపోయింది, గల్లా ఎందుకు కొట్టావు?
నువ్వు గల్ల వదిలిపెట్టు. వదిలిపెట్టు. కొట్టలేదు నేను.
ఎందుకు కొట్టావు ఫస్ట్?
2 నిమిషాలు
చెప్పు, చెప్పు, చెప్పురా,
నువ్వు అడుగు ఫస్ట్. ఆయన తప్ప ఈయన తప్ప అడుగు.
తలకాయ పగలు పోతాం, తలకాయ పగలు కాదు కాదు కాదు,
ఏయ్, చేస్తావు
మీరు.
కొడుదుదా. 10 మంది పెట్టుకొని నూరు ఆడబట్టుకోండి. 10 మంది కారు చుట్టూ పెట్టుకొని,
ఎవరు పడుతున్నారు?
కారు చుట్టూ పెట్టుకొని.
ఎవరు పడుతున్నారు? ఏయ్!
అరే, అరే, చిన్నా.
ఏంది? ఏంది? ఏందిరా?
ఏంది?
అరే, ఏయ్, వదిలిపెట్టు, వదిలిపెట్టు, వదిలిపెట్టు.
ఒక్క మాట్లాడు మాట్లాడు, ఒక్క నిమిషం.
గొడవ చేయకు, వదిలిపెట్టు, తర్వాత మాట్లాడాలి, వదిలిపెట్టు.
చెప్పు, చెప్పు.
రెండు కల్లా కొడుతున్నావు నువ్వు,
ఇగో, తలకాయ బయటికి వెళ్ళు.
రెండు కల్లా కొడుతున్నావు నువ్వు.
చెప్తున్నా, మర్యాద ఉన్నది. మా వాళ్ళు వస్తే తలకాయ తీస్తారు పట్టుకొని.
ఏం గొడవలు?
రే రే,
వీడియోరా, వీడియోని, వీడియోని,
ఏయ్, చిన్నా.
వీడియోని రా, వీడియోని, వీడియోని రా, వీడియోని.
చేస్తున్నావు?
వీడియో బయటికి తీసుకోపోరా, బయటికి తీసుకో,
బయటికి వెళ్ళు.
బయటికి రారా,
బయటికి వెళ్ళు.
వీడియో తీరా.
బయటికి రారా, మొగోడిగా బయటికి రా, మొగోడిగా బయటికి రా, మొగోడిగా.
బయటికి వెళ్ళు. నువ్వే రా, మగని నన్ను బయటికి వెళ్ళు.
మామని ఎందుకు కొట్టినావు?
బయటికి వెళ్ళు.
ఆడోళ్ళకి 10 మంది పెట్టుకోవాలి.
అరే వీడి స్కూటీ ఏదిరా?
ఇప్పుడు నీకు గుద్దాలా ఉండేదా?
ఫస్ట్ స్కూటీ ఏది?
నువ్వు తీసుకొచ్చి 4 రూపాయలు మందిని నాకు తీసుకొచ్చి ఎందుకు తీసుకొచ్చావా?
వీడి స్కూటీ ఏది? వీడి స్కూటీ ఏది?
ఓ వీళ్ళు కొట్టడానికి 10 మంది కావాలా?
వీడి స్కూటీ ఏది?
అమ్మో,
వీళ్ళు కొట్టడానికి
వీడి స్కూటీ ఏది?
మరి ఎందుకు కొట్టలేదు? ఎందుకు పారిపోయినావు?
10 మంది తీసుకొని వచ్చిండు,
స్కూటీ ఏది?
ఎందుకు పారిపోయినావు?
ఆగురా.
10 మంది తీసుకొని వచ్చిండు,
స్కూటీ స్కూటీ ఏడుందిరా?
నువ్వు ఎందుకు పారిపోయినావు?
10 మంది తీసుకొని వచ్చిండు,
వానికి ఎందుకు కొట్టావు? కారు చేసి
ఎవరెవరెవరు
10 మంది తీసుకొని
నువ్వు ఎందుకు కొట్టినావు?
వాడు ఏం చేసినాడు?
వచ్చిండు.
ఏం చేసినావురా?
ఫస్ట్ ఆయన తప్పేంత అడుగు.
అన్నా అన్నా, రోడ్డు మీద పూలు పెట్టుకొని అమ్మాయిలకి రెడీ అయితే ఏ మొగోడన్నా కూడా
ఆగు. నువ్వు తేడాగాని వరా రోడ్డు మీద నిలబడి నీకు?
నేను ఈ వీడియో తీసిన.
అవునరా, వీడియో తీస్తే
నువ్వు పెట్టావు నువ్వు.
ఏయ్!
కొట్టురా, కొట్టు, కొట్టు.
అరే ఒక్క నిమిషం.
చిన్న
YouTube లో ఎందుకు పెడతావురా?
వాడు ఎంత చేస్తున్నా రెండు
అరే
పోతారు, మర్యాద ఉండాలి చెప్తున్నా.
చేయలేపుతున్నాడు.
చేస్తున్నారా? మా వాడిని చేస్తున్నారా?
ఇగో చిన్న, నేను చెప్తున్నా మంచి మర్యాద. ఇప్పటికే చాలా ఓవర్ చేస్తూ
ఏం చాలా
ఎవరు కాదు.
ఓవర్ కాదు,
మా అన్న వెళ్ళిపోయి మా
YouTube లో ఎందుకు చేసిండు? ఒక
కొట్టి పోతాం ఇప్పుడు.
పిలిచినప్పుడు నేను పోలేను.
నిమిషం, నువ్వు మన
కొట్టే పోతా.
ఇప్పుడు ఒక్కళ్ళ పల్లె వీడిని కొట్టి పోతాం.
పులిలో ఎందుకు నిలబడ్డారా? ఆగ్రా ఆగ్రా ఆగు,
ఫోన్ చెప్పు.
మాట్లాడదామా కొట్టుకుందామా?
మాట్లాడదాం చెప్పు ఫస్ట్.
కొట్టుకుందాం అంటే గ్రౌండ్ పోదాం, మాట్లాడదాం.
ఆ తప్ప
గ్రౌండ్ పోదాం కొట్టుకుందాం చెప్పుదారా.
అర్థమైందా? గొడవలు అవసరం లే కదా, కొట్టుకుందాం అంటే గ్రౌండ్ పోదాం, మాట్లాడదాం.
ఫస్ట్ నువ్వు వీడియో ఎందుకు తీసినావు అది చెప్పు.
ఎవరు
ఏం చేయాలి మరి ఇప్పుడు?
నువ్వు వీడియో ఎందుకు తీసినావు?
ఎవరు
నువ్వు
అంటే కొట్టి మా వాడిని
తీసిన వీడియో ఏం చేయాలి?
ఏం తప్పు చేసిండు?
ఏం తప్పు, ఏం తప్పు?
వాడు తప్పు చేసి
ఇప్పుడు ఒక విషయం చెప్తాను,
ఆ తాగి ఏం మాట్లాడు, నువ్వు విన్నావా?
ఆగండి, ఆగు ఆగు
తాగి మాట్లాడడం కాదు,
వీడియోలో మొత్తం విన్నావమ్మా,
ఆగు.
వీడియో చూడు ఫస్ట్.
వీడియోలో మొత్తం విన్నావు, వీడియోలో మొత్తం విన్నావు.
ఆ ఇంట్లో ఏం చేస్తు? నువ్వు ఎందుకు వచ్చినావు తాగి మధ్యలో?
అరే ఏందన్నా అరే
బరాబర్ బరాబర్.
ఎవరి దగ్గర ఎవరు ఎవరి దగ్గర ఎవరు
ఏందన్నా మాట్లాడేది ఏందన్నా? కొట్టినా పడింది ఫస్ట్ ఆయన్ని.
ఎవరు నిలబడ్డావు?
ఈ రోడ్డు మీద నిలబడ్డా ఎవరు?
ఎట్లా నిలబడ్డావు? ఒక కొజ్జగాని తేడగాని లెక్క గాజులు వేసుకుని నిలబడ్డావు.
కొద్దిగా గిజ్జా అనకు, కొద్దిగా గిజ్జా అనకు.
కొజ్జగాని లెక్క నిలబడ్డావు కాబట్టి వాడు వచ్చిన్నాడు మొగోడు కాబట్టి.
బాబు ఇగో నోరు చేయకు.
మారిపోయిండు అయితే
10 మంది పెట్టుకున్నావు వారా నువ్వు? కార్ చుట్టూ 10 మంది పెట్టుకున్నావు వారా?
10 మంది ఉన్నాడు, దూరం ఉన్నావు కదా, మరి కొట్టొచ్చుగా అప్పుడు.
10 మంది పెట్టుకున్నావు వారా? ఇప్పుడు కొడతా రమ్మన్ నా బయటికి రా, కొట్టదా బయటికి రా.
నువ్వు కొట్టొచ్చుగా. ఏ ఇప్పుడు కాదు కొట్టేది,
ఏయ్ సావ
చెప్తున్నా.
ఇప్పుడు కాదు కొట్టేది.
ఎంగుతా, సావ దెంగుతా.
నువ్వు ఎవరిని చావలేదు,
ఏ
ఎవరు?
అర్థమవుతుందా?
అరే
గుండా పెడతారనే, గుండా పెడతారనే.
ఎవరిని చావలేదు, ఎవరిని చావలేదు?
ఏం చూపిస్తున్నావు? ఏం చూపిస్తున్నావు? ఏమంటున్నావురా?
మాట్లాడు.
ఏంద్రా చెయ్యిరా దెంగుతా, చెయ్యిరా చెయ్యిరా దెంగుతా,
చూపిస్తున్నావురా?
ఒక్క వందలు అరే
చెయ్యిరా దెంగుతా. తలకాయ బాల్ దెంగుతా, నేను చంపి దెంగి
అంతేనా?
అరే వీడు ఏదైతే నిన్ను కొట్టిండో అదే రైలు కట్టల మీద వీడిని వేద్దాం పారా.
అరే
సరే, అదే
ఎవరిని నువ్వు బతుకుతావా?
వీళ్ళే వేస్తా. ఎందుకు కొట్టావు?
నువ్వు బతుకుతావా?
ఇప్పుడు సరే చూసుకుందాం. మీరు ముగ్గురు, నేను ఒక్కరిని వస్తా, చూసుకుందాం. కానీ మాట్లాడు.
అరే అది కాదురా, మీ ఇద్దరు కూడా వీడొక్కనే పంపిస్తాం, మా తమ్ముడిని పంపి ఇప్పుడు
నీకంటే గుద్దం లేదు రే, నీకంటే గుద్దం లేదు.
వాడు ఉరికేళ్ళు, వాడు
కొట్టుకోరా చూద్దాం.
దా దా, ఇప్పుడు కొట్టుకుందాం, ఇప్పుడు కొట్టుకుందాము, దా ఇప్పుడు కొట్టుకుందాం, దా.
సరే అరే ఆ రోజు ఉరికిందిరా. మరి ఏం పట్టాలరా?
ఏం పట్టాలి?
పిచ్చలు పట్టాలా? పిచ్చలు పట్టాలా? మరి కాలర్ పట్టకరా అంటే అరే
ఇంటి మీదకి వచ్చిన చిన్న తప్పైంది ఇప్పటికే నోరు మూసుకొని
మంచిగా మాట్లాడరే.
తప్పైంది.
వెళ్ళు. చిన్న వదిలిపెట్టు ఫస్ట్. నువ్వు వదిలిపెట్టన్నా నేను, నువ్వు వదిలిపెట్టన్నా నేను.
బయటికి తీసుకోపోరా.
అబ్బాయి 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 ఎక్కువ చేసుకోపోయినా బాయ్. ముగ్గురు కట్టుకొని నొక్కులేది
వాడు చస్తాడు మా చేతిలో, వాడిని చంపేపోతాం, వాడిని చంపేపోతాం.
ఏం చచ్చేది? నువ్వా చంపేది? నువ్వు బయటికి వెళ్ళి, బయటికి బయటికి
ఎవరు చంపేది?
ఏం బయటికి వెళ్ళాలి?
బయటికి వెళ్ళు, బయటికి
చంపినాక
బయటికి వెళ్ళాలి ఎక్కడ?
అరే గేట్లు వేసుకుంటున్నారు ఆడంగి రారా రే.
సరే సరే, రే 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 చూసుకుంటా.
ఏయ్, ఏయ్, ఎక్కడైనా లంజ కొడుకులు వచ్చి గొడవ చేస్తుండ్రు.
ఏ రారా నువ్వు రారా.
ఇదేంటిరా?
ఏ
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఏ ఏ ఇల్లు పెట్టినావురా? ఈ పాతుల కొడుకులు వచ్చి గొడవ పెడుతుర్రు.
ఇప్పుడు గొడవ అవుతున్నట్టు కాదు, మీరు లోకల్లో తిరుగుతారుగా, చలో చూసుకుంటాం.
అరే చెక్క
అరే బయటికి రారా
నువ్వు కూడా
అరే
ఫస్ట్ నువ్వు.
దొరుకుతావు కదా.
లంజ కొడుకులారా పోరి, మీకు పెట్టింది చాలే కానీ.
అరే బయటికి రారా, రారా రే, రారా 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 దొరికిరా ఫస్ట్.
ఏయ్, ఏయ్, నోరు మూసుకొని పోరి. మర్యాద ఉండాలి పాతుల కొడుకులారా. ఈ గాలి కొడుకులకు ఎందుకు పెట్టినావురా నువ్వు?
ఆగమ్మా, ఒక్క నిమిషం.
వాళ్ళ జోలికి ఎందుకు పోయినావురా?
అరే చెక్క చెక్క బయటికి రారా చెక్క.
పెద్ద హవాల కొడుకులు వచ్చి ఇంటి మీద గొడవ ఇస్తారు, ఇజ్జత్ తీస్తుర్రు,
అరే
అరే బయటికి
పరువు
పిల్లే,
రారా నువ్వు, బయటికి
తీస్తుర్రా.
ఇది
రారా ఫస్ట్,
రే
చింపిండ్రా.
బయటికి రారా రే.
అరే
ఈ లంచోడు కొడుకు పోరు కానీ.
లోపలికి సావు తెంగుతా, బయటికి రా.
అరే ఆడంగి లెక్క లోపల.
అది కాదురా,
అది కాదు.
రే లంచోడు కాపోయి గేట్ వేసిన పోలేదంట పాతుల కొడుకులారా.
అరే రే నిన్ను వదిలిపెట్టారు. అరే
అరే
నోరు మూసుకొని పోరి.
దొరుకుతావు కదా, అప్పుడు చూసుకుంటాం.
ఎక్కడ చేస్తున్నారు?
సరే సరే సరే. దొరుకుతాం కదా, అప్పుడు చూసుకుంటాం.
అరే
ఎందుకురా ఈ లంచోడుకులతో ఎందుకు చేసినావురా నువ్వు?
గంట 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 ఆగుర్రి.
పాతుల కొడుకులతో ఎందుకు చేసినావు?
గంటనే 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 గంటనే.
ఏ కాముగా వెళ్ళిపోయి తనులు తినిపోతుంది.
ఏది రా
కళ్ళలో కారం వేసి కొడతారు లంచోడుకులారా. ఇంతసేపు కొట్టింది చాలు,
ఆడంగి.
దొరకవు కదా, అప్పుడు చూసుకుంటాం.
ఇంతసేపు కొట్టింది లంచోడుకులారా.
అరే గేట్ వేసుకుంటా చెక్క బయటికి
ఇంకా గొడవ చేస్తున్నారు.
అరే బయటికి రా రే,
చెక్క.
ఏయ్, ఎందుకు చేసినావు రా వీడియో?
అరే బయటికి రారా ఫస్ట్.
ఏం చేసినావు రా? ఈ లంచోడుకులు ఇజ్జత్ తీస్తుర్రు,
ఏ ఆ వీడియో ఆ లంచ్ వచ్చింది
అరే బయటికి రారా సాలే, బయటికి రారా, బయటికి రారా.
ఇజ్జత్ తీస్తుర్రు. ఏయ్, తన్నులు తినిపోతురు.
ఇంట్లో రా, ఆడబాట్లో రా, బయట గుద్దల్లా ఉంటే బయటకు వచ్చి మాట్లాడరా.
ఏదైనా ఉంటే మాట్లాడుకోరు బయట. బయట మీ ఇంటి మీద ఎట్లా వచ్చినావా?
రారా రారా.
అరే పేకులు దింపుతా మీ. అరే సాలే పేకులు దింపుతా,
వచ్చిందా మీ ఇంటి మీద ఎట్లే వచ్చిందా? వేరే వచ్చిరా మీ ఇంటి మీదకి?
నేను మిర్యాలగూడ దొరుకుతావు కదా, అప్పుడే
పేకులు దింపుతా.
మీరు పోరు, కామ్గా వెళ్ళిపోరు.
అదే రైలు కట్టాల కింద నేను
ఏంద్రా ఈ లొల్లి? ఇజ్జత్ పోయిందిరా, పరువు పక్క పోతుందిరా. ఇంటి మీదకి వచ్చి ఏంద్రా?
రే నువ్వు దొరుకురా, పంగాలు చీడతా, నువ్వు దొరుకురా,
ఆ?
అరే ఇటు రారా నువ్వు.
నీ పంగాలు చీడతా. దారా దారా బయటికి దారా, బయటికి బయటికి రా రే, బయటికి రా.
అరే అరే, ఏయ్, రాయికి వేసిన ఉంటే కూడా వస్తావు.
అరే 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 చావ దింపుతా, చావ దింపుతా.
ఆగురా. అరే ఆగు.
అరే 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 మొగోడు అయితే బయటికి రారా, బయటికి రారా, బయటికి రా.
ఓ చిట్టా, రాయి తలకాయలో ఉంటది, తలకాయలో ఉంటది.
తెంగుతే సత్తావు జోడక. బయటికి రా నువ్వు, బయటికి రా, బయటికి రా,
ఏ ఏసి దింపుతా మట్టమాయ్.
ఏయ్,
బయటికి రా, బయటికి రా.
బయటికి రారా.
అరే మొట్ట లంజోడకా, నువ్వు బతుకుతావురా నా చేతిలో? నువ్వు కర్ర ఎందుకు చేస్తున్నావురా?
పోదాం పా, మిర్యాలగూడ.
నువ్వు ఏ రే రే, అరే లంజోడకా, అరే కర్ర పట్టకరా.
లంచోడకా.
ఈ లంజోడుకులు ఏడా బాబు లంజోడుకులు కూడా చేస్తున్నా ఏంద్రా?
అరే అరే ఆగమ్మా. రే ఇప్పుడు చూసుకున్నట్టు కాదు, రేపు చూసుకుందాం పోరి.
ఏం చూసుకుంటావు? ఏం చూసుకుంటావురా? పో ఇంట్లో పో, నువ్వు ఇంట్లో పో, నువ్వు ఇంట్లో పో. పోలీస్ స్టేషన్ ఫోన్ చేస్తా, ఫోన్ చేసి ఫోన్ చేయి, పోలీసు వాళ్ళకి ఫోన్ చేయి, పోలీసు వాళ్ళకి ఫోన్ చేయి,
అరే పిఎస్ కాల్ చేయి, పిఎస్ కాల్ చేయి, జల్దీ పిఎస్సి కాల్ చేయరా, పోలీసు వాళ్ళకి కాల్ చేయి.
పోలీసు వాళ్ళకి ఫోన్ చేయి.
అరే
ఇప్పుడు మా వస్తే మీకు మర్యాద అయిపోయింది వస్తారు.
హలో,
కామ్గా వెళ్ళిపోయి మర్యాద 5 నిమిషాలు ఇచ్చిన నేను.
వీడియో కాల్ అంటాను. ఇటు మాట్లాడమ్మా, ఇటు మాట్లాడు.
జల్దీ కాల్ చేయి, కాల్
అరే ఆడోళ్ళ పోలీసులకు ఫోన్ చేస్తున్నావు.
హలో, పోలీస్ స్టేషనా?
కాల్ చేయి, కాల్ చేయి.
ఇలా కొంచెం గొడవ అవుతుంది, తొందరగా రండి. గణేష్ నగర్ మా ఇంటి మీదకి వచ్చి రౌడీలు వచ్చి కొడుతుర్రు, తొందరగా రండి.
మిండలు రౌడీలు కాదు, మిండలు అని చెప్పు, మీకు మిండలు అని చెప్పు.
రే రారా బయటికి రారా రే.
రే నోరు చేయరా పొట్టి లంజోడకా, నోరు చేసినావు అనుకో ఇప్పుడు నీ బంగారాన్ని బల కొడతారా?
రే లంచ్
కొంచెం ఆగు కొడతా, పోలీసు వాళ్ళు వస్తున్నారు.
పోదాం బాబా, మిర్యాల కూడా దొరికినప్పుడు చూసుకుందాం బా.
అరే నీ గుద్దలు
అదే కొద్దిసేపు ఆగి కొడతారా? మీరు ఎక్కడ పోతారో చూస్తాం.
ఇప్పుడు ఆవురురా, ఇప్పుడు ఆవురు కదా, ఎందుకు?
ఏంద్రా ఎక్కడ నుంచి అడుగులో తీసుకొచ్చి ఇంటి మీద గొడవ చేస్తున్నావు నువ్వు?
నాకే అమ్మా నాకేం
ఎందుకు పోతున్నావు రా? దేనికి పోతున్నావు బయటికి? లేనిపోని గొడవ ఏంద్రా? బజార్లో ఇజ్జత్ పోతుందిరా, పని పోతుందా ఇంటి మీదకి వచ్చి కొడుతుందంటే? ఏంటిరా నువ్వు బయటికి పోయేది?
అరే అది వీడియో తీసామా, లంజడికే వచ్చిండు, నాకేం తెలుసు.
ఏమన్నా లంచ్ నువ్వు ఎట్టైనా చేయి, నువ్వు ఇంటి మీద గొడవ మాత్రం దేకు. నువ్వు ఇంటి మీద గొడవ చేస్తే పరువు మాత్రం పోతుంది, బజార్లో ఇజ్జత్ పోతుంది. ఈ పిల్లగాడు రోజు గొడవ చేస్తున్నాయి. ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు? ఇప్పుడు పోలీస్ స్టేషన్ ఫోన్ చేయమంటే సరిపోయింది, లేకపోతే గుండికి ఒకరిని చంపిపోతే అప్పుడు ఏం చేస్తావు నువ్వు? వాళ్ళ జోలికి ఎందుకు పోయినా వాళ్ళ హవా తిరుగుతారు, గాలి తిరుగుతారు, గాలి పొరగాల తీసుకొస్తున్నావు నువ్వు గొడవ.
సరే సరే ఆగమ్మ, తర్వాత మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇట్లా దగ్గరికి రా, దగ్గర దగ్గర తీసుకో. సో గైస్ చూసారు కదా నిన్న వీడియో, అది మనం ప్రాస్టిట్యూషన్ వీడియో చేసాం కదా, అలా ఒక పర్సన్ అనమాట ఇదంతా చేసింది. సో వాళ్ళనైతే నేను వదలను. కానీ గైస్ తప్పు అయితే తప్పు, కానీ ఇట్లా ఏదో వీడియోలు తీసినామని ఏదో తీసినామని ఇంటి ముందర ఒక నలుగురు ఐదుగురిని తీసుకొని రాగానే ఎవరు హీరోలు అయిపోరు. కాకపోతే ఇది మాత్రం తప్పు గైస్, నేను పక్కా చెప్తున్నా, దీనికి నేను రివెంజ్ తీసుకుంటా 100%. కానీ ఇదైతే తప్పు. చూడండి టీషర్ట్ చినిగిపోయింది, చాలా టూ మచ్ చేశారు కదా, నేను చెప్తా గైస్. కానీ తప్పు అయితే నా సైడ్ లేదు. ఆ వీడియోలో మనం ఆడున్నాం జస్ట్ ప్రాస్టిట్యూషన్గా, జస్ట్ ఒక నైట్ ఎట్లుంటుందో చూద్దామని, లేడీస్ ఒక బాధలు ఎట్లుంటుందో ఎక్స్ప్లోర్ చేద్దామని వీడియో తీసినాం. కానీ వాడు అప్పుడు పారిపోయి ఇప్పుడు వచ్చి నా స్కూటీ తీసుకుర్రు, మీరు YouTube లో పెట్టిరని వాడు నా మీద సీరియస్ అయింది కదా. సో నాకు సరే గైస్ ఓకే, ఇక చూసారు కదా మీరు, వీడియో తీయడం అంత ఈజీ కాదు. అందరూ అంటారు అన్న వీడియోలు తీయొచ్చు అది అని, చాలా కష్టం ఉంటాయి, ఇట్లాంటివి కూడా కొన్ని ఉంటాయి. సో అన్నీ బట్టి అన్నీ సెక్యూర్గా అన్నీ తీస్తాం మేము. సో మీరు కూడా నన్ను అర్థం చేసుకోండి, తప్పుగా అర్థం చేసుకోకండి. ఓకే గైస్, మిగతా నేను మళ్ళీ పెడతా, నెక్స్ట్ ఏం జరిగిందో మొత్తం పెడతా. ఇప్పుడైతే నాకు మాటలు రావట్లేదు కాబట్టి ఏం మాట్లాడట్లేను. ఓకేనా గైస్?